ప్రజల ఆనందమే లక్ష్యంగా పర్యాటకానికి ఊపిరిపోస్తూ, తీర ప్రాంతాల భవిష్యత్తుకు బాటలు వేస్తూ, ప్రకృతి, సంస్కృతి, సమాజం ఈ మూడింటిని ఒకే వేదికపై కలిపే ఈ మహోత్సవమే మన పాకల బీచ్ ఫెస్టివల్. నీళ్లపై వేగం, ఉద్వేగపూరిత ఉత్కంఠ భరిత వాటర్ రైడ్స్ మరియు హెలికాప్టర్ రైడ్, కళలకు వేదిక, సృజనకు చిరునామా ఎగ్జిబిషన్, రాష్ట్ర ప్రసిద్ధిగాంచిన అన్ని రకాల ఫుడ్ స్టాల్స్, ఇసుకపై ఉత్సాహం, పోటీలో స్ఫూర్తి, beach volleyball and beach kabaddi, స్టేజీపై నవ్వుల వరద, స్టార్ కళాకారులతో celebrity comedy show and mimicry show, ఎంతో ప్రత్యేకమైన సముద్ర హారతి, ఆధ్యాత్మికతకు నృత్య రూపం, వెలుగుల మాయాజాలం, భక్తి నృత్యం and laser trance dance, live beat, live energy, celebrity musical live band, చీకటిని చీల్చి వెలుగును వెదజల్లే అద్భుతమైన క్రాకర్స్ షో. ఇది కేవలం పండుగ కాదు, ఇది ప్రకాశం జిల్లాకే గర్వకారణం. ఫిబ్రవరి పద్నాలుగు మరియు పదిహేనవ తేదీలలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సింగరాయకొండ మండలం పాకల బీచ్ గ్రౌండ్లో ప్రకృతి సోయగాల నడుమ, ప్రజల సందడి మధ్య అందరినీ ఆహ్వానిస్తున్న మహా వేడుక పాకల బీచ్ ఫెస్టివల్. సాగర తీరం పిలుస్తోంది, నువ్వు రావాల్సిందే.
ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
పాకాల బీచ్ ఫెస్టివల్ కార్యక్రమ ఏర్పాట్లను ప్రకాశం జిల్లా S P హర్షవర్ధన్ రాజు, జాయింట్ కలెక్టర్ కల్పన కుమారిలతో కలిసి మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య పరిశీలించారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చే పర్యాటకులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా బీచ్ ఫెస్టివల్లో అన్ని సదుపాయాలు కల్పిస్తున్నట్లు మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య తెలిపారు. ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీలో కని విని ఎరగని రీతిలో అట్టహాసంగా పాకాల బీచ్ ఫెస్టివల్ నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లాలోని ప్రజలందరూ కుటుంబ సమేతంగా పాకాల బీచ్ ఫెస్టివల్ కు హాజరై ఆహ్లాదంగా గడిపేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. హేలీ టూరిజం, బోట్ షికార్ వంటి అనేక సదుపాయాలతో పాటు సినీ సెలబ్రిటీలతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
అవి కొంచెం గ్రాండర్గానే ఉండాలి సార్ చెప్తున్నారు. అవి ఎన్ని కడుతున్నారు వాళ్ళు?
చెప్పండి, ఏం కాదు, రెండు ఏం కాదు. నేను చెప్తాను అలాగే చేయించేసాను. ఓకే, నేను చూసుకున్నారా? వస్తారు కదా, మీరు వస్తారు. ఓకే.
యాక్చువల్గా ఇది ఇంకొక స్టెప్ ఇస్తే.